నమస్కారం స్వాగతం మీడియా మిత్రులందరికీ నమస్కారం ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రెస్ మీడియా కానీ సోషల్ మీడియా కానీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి అభిమానులకి ఎవరైతే ఇక్కడ ఉన్నారో అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిన్న సాయంత్రం విజయవాడలో మన ప్రితమ ముఖ్యమంత్రి గారి పైన సిద్దో యాత్రలో భాగంగా ఆయన ప్రచారం కొనసాగిస్తుంటారు దాడిపై కండను తెలియజేస్తుంటారు ఇటువంటి దాడులు ప్రజాస్వామ్యంలో జరగ జరగకూడదు ఇటువంటి దాడులకి ప్రజాస్వామ్యంలో హింసకి ఎటువంటి స్థానం ఉండదు అది ఎలక్షన్ ప్రచార సభలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలకి అత్యధిక సమీపానికి వచ్చినప్పుడు దాన్ని అవకాశంగా తీసుకొని దుండగులు ఇటువంటి దాడి చేయటం చాలా దుర్మార్గమైన పని అందులో ప్రజా ఆదరణ అత్యధికంగా సంపాదించిన ముఖ్యమంత్రి అయిన ఇటువంటి దాడుల వల్ల చాలామంది మనోభావాలు కూడా దెబ్బతింటాయి చేసిన వారు ఎవరైనా ఎంత పెద్దవారైనా ప్రభుత్వం ఈసీ వారు కానీ ఎవరు కానీ వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళు శిక్షిస్తారని ఆశిస్తూ ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి దాడులు ఏ రాజకీయ పార్టీ పైన కానీ రాజకీయ నాయకుల పైన జరగకూడదని కోరుకుంటూ ప్రజాహితంగా తన మతంగా జన సంక్షేమం తన లక్ష్యంగా పనిచేస్తున్న మన ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న రాయితు జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి దాడులు ఈ ప్రజాస్వామిక దేశంలో జరగకూడని ఇటువంటివన్నీ జరగకూడదు శాంతికి నెలవైన మన ఆంధ్రప్రదేశ్లో ఇటువంటివన్నీ కూడా జరగకూడదు ఏ పార్టీ వాళ్ళకైనా సరే ఇటువంటి హింస ప్రవృత్తి హింస రాజకీయాలు జరగకూడదని తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారి మీద జరిగిన దాడికి మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ మా దీని మా వైఖరిని తెలియజేస్తున్నాం Vamos cá.